సొంత వైద్యం వాడుతున్నారు. సొంత వైద్యం వాడడం వల్ల లాభమా నష్టమా? ఒకవేళ డాక్టర్ తెలిసిన ప్రిస్క్రిప్షన్ ఉన్నా కూడా దీర్ఘకాలికంగా అదే వాడుతుంటారు.
ముఖ్యంగా వీటన్నిటికంటే మంచి ప్రశ్న ఇదే అనమాట. ఎందుకు అంటే సమస్య ఏందో తెలియకుండా మెడిసిన్స్ వాడడము, సర్వరోగ నివారణ అన్నట్టు కొన్ని మెడిసిన్స్ వాడడం, స్టిరాయిడ్స్ వాడడం కానీ యాంటీబయాటిక్ వాడడం కానీ వీటి వల్ల అది ఫ్యూచర్లో ప్రమాదం. వెంటనే ప్రాబ్లం చూపించదు, వెంటనే ఉపశమనం కలుగుతుంది కాబట్టి మనం వాటికి అలవాటు పడుతున్నాం. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఎటువంటి మెడిసిన్ పనిచేయ, ఎటువంటి యాంటీబయాటిక్ కానీ స్టిరాయిడ్ కానీ పనిచేయని స్థితిలోకి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. కాబట్టి వీటి వాడకాన్ని చాలా చాలా జాగ్రత్తగా డాక్టర్ సలహాతో మాత్రమే వాడాలి. ఈ మెడిసిన్ వాడడం వల్ల వారికే కాదు, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే ఏ యాంటీబయాటిక్ వాడినా కానీ పనిచేయని దశలోకి చేరుకోవడం వల్ల ఆ వ్యక్తితో పాటు సమాజం మీద అందరి మీద కూడా ఈ ప్రభావం చూపుతుంది. కాబట్టి బాధ్యతగా ప్రతి ఒక్కరు వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు సమాజం గురించి కూడా ఆలోచించి ఆరోగ్య డాక్టర్ సలహాతో మాత్రమే యాంటీబయాటిక్ కానీ స్టిరాయిడ్ కానీ వాడడం అనేటువంటిది జరగాలి.
ఓకే, మనం ఈ- ఈ నిర్ వ్యాధి నిర్ధారణకు సంబంధించి పరీక్షలకు అందుబాటులో ఉన్నవా? ఉంటే ఏ విధంగా మనం సరి చేసుకునేందుకు అవకాశం ఉంటుంది?
పెద్ద పెద్ద రకాల పెద్ద పెద్ద టెస్టులు కూడా అవసరం లేదు. చిన్న వాటి లక్షణాలు లక్షణాల ఆధారంగా డాక్టరు ఒక ఒక అంటే లక్షణాలను బట్టి ఈ వ్యాధి ఉండొచ్చు అని ఒక అంచనాకు వచ్చిన తర్వాత కొన్ని బేసిక్ పరీక్షలు రాసినట్లయితే వాటి నిర్ధారణ జరిగిపోతుంది. ఆ నిర్ధారణ వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత మెడికేషన్స్ వాడితే సరిపోతుంది.